Fortune Global Elevators ఏదైతే మనం స్టార్ట్ చేసామో దీనికి మేము ఒక గొప్ప విజన్ తోటి ముందుకు తీసుకెళ్లాలనేది మా ప్రయత్నం సార్. ఇందులో ఒకటి వచ్చేసి ఏంటంటే best safety, best quality and best service. So ఈ మూడు విషయాలని మేము ఎప్పుడు కూడా దృష్టిలో పెట్టుకొని పనిచేస్తూ ఉంటాము. ఎవరైనా ఇన్వెస్టర్స్ సో మా కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికైనా సరే, మంచి మనసున్న వ్యక్తులు ఆర్ ఎల్స్ మేము ఫ్రాంచైజీ ఇవ్వడానికైనా సరే, సో మా బిజినెస్ని గ్లోబల్గా ఎక్స్పాండ్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. సో ఆల్రెడీ మేము తెలుగు స్టేట్లలో దాదాపు మేము కవర్ చేస్తూ ఉన్నాము. సో మేము గ్లోబల్గా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా మేము ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్స్ ఎవరైనా రెడీగా ఉంటే వాళ్ళకు మేము ఆఫర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. But it should be it's a great I mean to say ఒక మంచి ఆలోచన కలిగిన వ్యక్తులు, మంచి మనసున్న వ్యక్తులకు మాత్రమే మేము అవకాశం ఇస్తాము. సో ప్రాఫిట్ మోటోతోటి రాకండి. సో ఒక మంచి ఒక కంపెనీని డెవలప్ చేసి ఆటోమేటిక్గా ప్రాఫిట్స్ ఉంటాయి. బట్ ఒక కన్ ఒక మంచి కాస్ట్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎవరైతే సిద్ధంగా ఉంటే వాళ్ళకి మేము ఎప్పుడు కూడా ఆహ్వానంగా పలుకుతూ ఉన్నాం.